ఈరోజు స్వర్ణముఖి రివర్ని సర్వే చేసి బఫర్ని ఐడెంటిఫై చేసి చుట్టుపక్కల గత ప్రభుత్వంలో జరిగినటువంటి స్కాములు కావచ్చు, వైసీపీ వాళ్ళు అమ్మేసినటువంటి భూములు కావచ్చు, అవగాహన లేకుండా కామన్ మ్యాన్ని, అమాయకులైనటువంటి ప్రజల్ని మోసం చేసి అమ్మేసినటువంటి భూములన్నింటిని కూడా ఖచ్చితంగా సర్వే చేసి స్వర్ణముఖిని కానీ ఎవరైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూడా మొత్తం డెమాలిష్ చేస్తానని కూడా సీఎం గారు దగ్గరుండి టుడాకే బాధ్యత ఇవ్వటం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వంకల్ని అమ్మటం, వంకల్ని ఆక్యుపై చేయటం చట్టరీత్యా నేరం. ఈరోజు మీరు చూశారు, రెండు వేల ఇరవై ఒకటిలో వరద వచ్చినప్పుడు భూబకాసురులు చేసినటువంటి పనికి ఎంతమంది నష్టపోయినారు, ఎన్ని ఇల్లులు కూలిపోయాయో. ఈరోజు తొండవాడ నుంచి శ్రీకాళహస్తి వరకు మొత్తం ల్యాండ్ని డ్రోన్స్ ద్వారా సర్వే చేసి ఫస్ట్ స్వర్ణముఖి బౌండరీని ఫిక్స్ చేసి దాని తర్వాత చుట్టుపక్కల గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అటుపక్క యాభై మీటర్లు ఇటుపక్క యాభై మీటర్లు జియో ప్రకారం మార్క్ చేసి దాని గురించి ఒక సర్వే రిపోర్ట్ రెడీ చేసి తర్వాత సీఎం గారు దానిపైన ముఖ్యమైన డిసిషన్ తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఈరోజు చూసాం, మనకు ఎన్వైర్న్మెంట్ని నాశనం చేశారు, చెరువులు అమ్మేశారు, వంకలు అమ్మేశారు, కాలువలు అమ్మేశారు, శ్మశానాన్ని అమ్మేశారు, ఏది కూడా పెట్టి పెట్టాలి లాస్ట్ ప్రభుత్వంలో. మొత్తం బ్లాక్మెయిల్ చేశారు, ప్రజల్ని ఆడుకున్నారు. ఒక వంక పోతా ఉంటుంది, పక్కన పటా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ వేసి దీన్ని రిజిస్ట్రేషన్ చేసేసారు. అసలు ఏమి కాగితాలు ఉండవు. వాళ్ళకి ఒక కరెంట్ మీటర్ తీస్తారు, ఒక సర్టిఫికేట్ తీసిస్తారు, దాన్ని ఈ ఇల్లు మాది అంటారు. వాన వస్తే ఆ ఇల్లు కనపడదు, వాడు నాశనం అవుతాడు. ఏరా అంటే మా ఇల్లు కనపడదు, కాగితం ఉంటే కాగితం ఉండదు. డబ్బు తీసుకుని ఫామ్ హౌస్లో కూర్చుంటారు, ఫామ్ హౌస్ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, పార్టీలు చేసుకుంటారు. ఏమంటే మా వైసీపీ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే చెవిటి భాస్కర్ అనేసి అని లాస్ట్ టైం అందరూ కూడా దర్జాగా తిరిగినటువంటి రోజు మనం చూసాం. ఈరోజు ఒక వంక తిరుపతిలో వెంకటేశ్వర స్వామి పాదాల కిందన స్వర్ణముఖి రివర్ అనేది చిత్తూరు జిల్లాలో పుట్టి నూట ముప్పై కిలోమీటర్ రేడియస్ ఆ వంక ఈస్ట్ నుంచి వెస్ట్కి పారటం చాలా సంతోషం. ఒక వంక పారితే ఎన్ని లక్షల ఎకరాలకి పారుదల వస్తుంది, ఎంతమంది రైతులు ఆనందంగా ఉంటారు, ఎంత చుట్టుపక్కలటువంటి ఆ టూరిజం కావచ్చు, ఎంత బాగుంటుంది. ఈరోజు అదే వంకని తిరుచానూరు టెంపుల్ దగ్గర మనం ఆ పక్క ఒక కల్వర్ట్, ఈ పక్క కల్వర్ట్ ఒక three hundred to four hundred meters చేసి కానీ వాటర్ కానీ డంప్ చేయగలిగితే తిరుపతికి ఎంత పుణ్యక్షేత్రం, ఎంత పేరు వస్తుంది. అమ్మవారి పాదాల చెంత వచ్చేటువంటి యాత్రికులు ఎంత స్పెండ్ చేస్తారు అక్కడ. వాళ్ళు ఈరోజు చూస్తున్నాం, తిరుమలకు వచ్చే భక్తుల్లో almost all twenty thirty percent of people ఖచ్చితంగా తిరుచానూరుకి వెళ్తున్నారు. దానిపైన ఇంతవరకు ఎవరికి ఆలోచన కూడా రాలేదు గత ప్రభుత్వంలో. ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే పనిగా తిరుచానూరుని ఒక పిలిగ్రిమ్గా హబ్గా ఉండాలా, ఒక టూరిజం హబ్గా ఉండాలా, వచ్చేటువంటి యాత్రికుడు ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా ఒక మంచిగా అక్కడ స్వర్ణముఖి రివర్ని రీజనరేట్ చేసి దాని ఉన్నటువంటి బుషెస్ అన్నీ కూడా క్లియర్ చేసి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆడికి వెళ్ళి ఆ వంకలో కాలు చేతులు కడుక్కొని దేవుడికి దర్శనం పోయే విధంగా కూడా తిరుచానూరు వంకర మొత్తం సర్వే చేసుకొని డెవలప్ చేయాలని కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తొండవాడ నుంచి శ్రీకాళహస్తి వరకు మొత్తం సుమారు యాభై నుంచి అరవై కిలోమీటర్ రేడియస్ వస్తుంది వంక ప్రాంతం. ఆ వంక ప్రాంతం అంతా కూడా డ్రోన్ ద్వారా సర్వే చేసి దాన్ని అన్నీ కూడా క్లియర్ చేసి దాన్ని బ్యూటిఫికేషన్ చేసేందుకు కూడా ప్రభుత్వం ఈరోజు స్వీకారం చుట్టింది. దీని అందరూ కూడా ప్రజలు చాలా హర్షిస్తున్నారు. ఆల్రెడీ నాకు మా ఉన్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్, మా అక్కడ ఉన్నటువంటి పిల్లలకు తెలిసి ఈరోజు ఇది వస్తుంది అనేసి, కాబట్టి వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు మంచి డిసిషన్ తీసుకున్నారు అనేసి అనేసి అని కూడా. సో ఇంతవరకు ఎవరు చేయనటువంటి పనిని ఈరోజు మొట్టమొదటిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసినందుకు నేను మరొక్కసారి చంద్రబాబు నాయుడుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.